Hi hi friends, అది మాకైతే అది దున్నేటప్పుడు తాబేలు కనిపించింది. అప్పుడైతే మేము ఇంత తెచ్చినాం బాయిలేద్దామని. తెస్తే ఇక మళ్ళీ బాయిలేద్దామని ఇప్పుడు పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆగు. పోతున్నాం మెల్లగా బావి దగ్గరికి. అగో, చూస్తుంది వీడియోని.
ఇట్లాంటి చంపొద్దు.
చిన్న పిల్ల కదా, దాన్ని కాపాడుతున్నాం. అట్లా చంపద్దు కదా, అందుకే తీసుకుపోయి బావిలో వేద్దామని వచ్చినాం. బావిలో కూడా చాలా కూడా ఉన్నాయి టాటాయిస్.
దొరికినాయి అన్నీ అందులో వేస్తున్నాం కదా.
ఎందుకంటే వాటిని చంపడం అట్లా చంపద్దు కదా. బావిలో వేసేస్తే అయిపోతుంది, మంచిగా ఎక్కువ నీళ్ళు ఉంటాయి, ఆడుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో మామిడి చెట్టు అక్కడనే బావి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేసేయబోతున్నాం. అగో బావి, ఇదంతా బాయే ఫ్రెండ్స్. ఇగో లోతు.
పోతుంది, మెల్లగా పోతుంది అదే.
ఇడేస్తే అది పోతుందంట. లాస్ట్. అగో చూడండి.
పడేసిన.